అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ కొబ్బరి పాలతోటి రైస్ చేస్తున్నానండి. కొబ్బరి అన్నము చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్, ఏమి మసాలాలు ఏమి వేసుకోకుండా చేశాను. దీనికోసం కొబ్బరికాయలో సగం చిప్పని తీసుకున్నానండి. ముక్కల్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ వేసుకుంటూ పాలు తీసుకోవాలండి, కొబ్బరి పాలు. ఇంకా అట్లా రెండు మూడు సార్లు ఆ పిప్పిని మళ్ళీ వేసుకుంటూ వాటర్ వేసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకుంటూ పాలు తీసి పెట్టుకోవాలి. నాకు ఈ విధంగా పాలైతే రైస్ కుక్కరు గిన్నె కప్పు ఉంటుంది కదండి, కొలత కప్పు, దాంతో రెండు కప్పులు వచ్చినాయి సగం చిప్పకి. దాని ప్రకారం రైస్ తీసుకోవాలి. నేను నార్మల్ రైస్ అన్నం వండే రైస్ తీసుకున్నానండి. ఒకటిన్నర కప్పు తీసుకున్నాను రైసు. కడిగి పెట్టుకొని నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. ఇంకొక చిన్న కుక్కర్ తీసుకొని ఒక చిన్న స్పూను నెయ్యి అండి, అదే స్పూన్ తోటి నూనె ఇంకా వేసుకొని ఇంక రెండు ఈ రెండు స్పూన్లు సరిపోతాయండి మనకు. కొబ్బరి అన్న కొబ్బరిలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అది ఇది అయ్యేసరికి మరీ ఎక్కువ వేస్తే ఎగుటేసిద్ది. దీంట్లో చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, తర్వాత ఒక బిర్యానీ ఆకు తుంచేసాను, చిన్న యాలుక్కాయ దంచేసి కొద్దిగా జీలకర్ర, రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకొని అవి కూడా కొంచెం సేపు అట్లా ఒక్క నిమిషం అట్లా వే వేపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక నాలుగైదు రెమ్మలు, నాలుగైదు ఆకులు పుదీనా వేసి కొంచెం ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కొద్దిగా ఫ్రై అవ్వాలండి ఇవి కొంచెం సేపు. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనమైతే ఎక్కువ మసాలాలు వేసుకోము, ఒట్టిదే తిన్నా కూడా కమ్మగా ఉంటుంది. ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఇంకా అది కూడా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి, ఎందుకంటే మాడిపోతుంది మళ్ళీ. ఇంక ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మనము బియ్యాన్ని కొలిచి పెట్టుకున్నాం కదండి, ఒకటిన్నర కప్పు బియ్యం అయితే మూడు కప్పులు పాలు పోసుకోవాలి. అంటే ఒకటికి రెండు అనమాట, నార్మల్ బియ్యం కాబట్టి. అదే బాస్మతి రైస్ అయితే ఒక కప్పుకు ఒకటిన్నర కప్పే సరిపోతాయి పాలు. ఇంకా నేను ఇంకా ఇవి కొలిచి కుక్కర్లో పోసుకుంటున్నానండి. ఒక నాకు రెండు కప్పుల మీద కొంచెం ఎక్కువ వచ్చాయని చెప్పా కదా, ఇంకా ఆ కొరవకి వాటర్ పోసాను. అంటే మూడు కప్పులు కావాలి కదా మనకి ఎసురుకి, అందుకని రెండు కప్పులు పాలు, ఇంకా ఒక పావు కప్పు వచ్చాయి. ఇంకా పావు కప్పు అని ముప్పావు కప్పు వాటర్ పోసా, వాటర్ పోసి పోసుకున్నానండి. ఇంకా ఇంకా పోసిన తర్వాత ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇంక ఈ బియ్యం వేసే ముందు కొంచెం అవి బంకి ఇవి మరగాలండి మనకి. మరిగిన తర్వాత ఈ బియ్యాన్ని లోపు వాటర్ లేకుండా వడేసి పెట్టుకోవాలి. వడేసి పెట్టుకొని ఇంకా దాంట్లో వేసి తిప్పి కొంచెం ఒక రెండు నిమిషాలు మూత పెట్టకుండానే ఉంచి టేస్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవటము. ఈ టైంలో ఒకవేళ సరిపోకపోతే కలుపుకొని మూత పెట్టి మూడు విజిల్స్ రావాలండి. ఎందుకంటే నార్మల్ బియ్యమే కదా, ఈ కొబ్బరి అన్నానికి మూడు విజిల్స్ వస్తే బాగా పొడి పొడిగా వస్తుంది, జి జిగురు జిగురు లేకుండా. అదే బిర్యానీ రైస్కి అయితే ఒక్క రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. బాగా పొడి పొడిగా బాగా వచ్చిందండి అన్నం అయితే, అసలు ఎగుటేయలేదు, చాలా టేస్టీగా బాగా వచ్చిందనమాట. ఇంక ఇది ఒట్టిదే తిన్నా బాగుంటుంది. ఇంక నేనైతే ఇంకా మా ఇంట్లో గోంగూర చికెన్ పికిల్ ఉంది, ఇంక అందుకే ఏం చేయలేదు దీంట్లోకి, ఇంకా అది వేసుకొని తిన్నాము. అసలు ఒట్టిదే తిని చూడండి అంత బాగుంటుందో. నేనైతే ఫస్ట్ ఒట్టిదే తింటాను. గోంగూర చికెన్, గోంగూర పచ్చడైనా బాగుంటుందండి దీంట్లోకి, గోంగూర పచ్చడి నూరుకున్నా బాగుంటుంది.
మేమైతే ఈ గోంగూర చికెన్ పికిల్తో తిన్నామండి, చాలా బాగుంది.
వీడియో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.